పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నామండి. మేమైతే చాలా చాలా బాగున్నామండి. Welcome back to Anjali Ganesh Telugu vlogs YouTube channel అండి. సో ఈ స్పెషల్ డే కోసమే మేము బెంగాల్ నుంచి వచ్చామన్నమాట. అండ్ అది కూడా మా పాపకి హాలిడేస్ ఇవ్వకముందే ఈసారి బయలుదేరి అయితే వచ్చేసామండి. ఎందుకు ఇంత స్పెషల్గా వచ్చాము అంటే, ఎన్నో సంవత్సరాల నుంచి ఆ స్పెషల్ డేకి simhachalam వెళ్ళాలి అనుకుంటున్నాము, కానీ కుదరలేదన్నమాట. కానీ ఈసారి ఇంకా మా జస్వికి అయితే హాలిడేస్ ఒక 2 డేస్ ఉంటుండగానే వచ్చేసామండి. సో ఆ 2 డేస్ కూడా కొంచెం ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. అందుకని చెప్పి రాగలిగాను ఈసారైనా. అండ్ ఇంతకు ముందు అంతా వద్దాం వద్దాం అనుకుంటే హర్యానా స్కూల్ టైమింగ్స్ అన్నీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయన్నమాట. మే మంత్ అంతా మనకి ఏంటంటే హాలిడేస్ ఉండవండి. మనకి మే అంతా హాలిడేస్ ఉంటాయి కదా, సో అక్కడైతే అలా ఉండేది కాదు. మే మంత్ కంప్లీట్గా స్కూల్ అయితే ఉండేది. అండ్ ఆ మంత్ మధ్యలో వద్దామంటే మళ్ళీ వెంటనే వెళ్ళిపోవాలి. అండ్ జర్నీ అయితే ఎక్కువైపోతుంది, కొన్ని రోజులైనా రెస్ట్ తీసుకోవడానికి అయితే ఉండదు కదా. సో అందుకని చెప్పి అక్కడి నుంచి రాలేకపోయామండి. అండ్ ఇప్పుడైతే బెంగాల్ అయితే వచ్చేసాం కదా. బెంగాల్ నుంచి కొంచెం టైమింగ్స్ బాగున్నాయన్నమాట. హాలిడేస్ అయితే కరెక్ట్ టైం కూడా ఇచ్చారు, అందుకే కొంచెం ముందుగా రాగలిగాం అనమాట. అండ్ ఇప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి సొంట్యాం నుంచి కొత్త వలస వెళ్ళాలండి. సొంట్యాం నుంచి ఇప్పుడు పెందుర్తి వరకు ఆటో ఎక్కి వచ్చేసాను. అండ్ ఇప్పుడైతే పెందుర్తిలో బస్ ఎక్కి కొత్త వలస వెళ్ళాలండి. అండ్ మధ్యలో మా వాడికైతే స్నాక్స్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ మా మహేంద్ర బాబుని అమ్మ తీసుకువెళ్ళిపోతా అని చెప్పారు. అండ్ మ్యారేజ్ అయితే అయ్యింది కదా, ముందు రోజు మ్యారేజ్ అయ్యిందని చెప్పి ఇంకా మా అమ్మ మహేంద్ర బాబుని తీసుకువెళ్ళగలను, నెమ్మదిగా తీసుకువెళ్తా అని చెప్పారు. కానీ అండ్ మా అన్నయ్యల పాప అండ్ మా పాప ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళిద్దరినీ తీసుకెళ్ళాలి, ఇంకా మహేంద్ర బాబుని తీసుకెళ్ళాలి అంటే కొంచెం అవ్వదు కదా. అందుకని చెప్పి నేనే ఈవినింగ్ simhachalam వెళ్ళే ముందు మా మహేంద్ర బాబుని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచడానికైతే బయలుదేరిపోయానండి. సో ఇప్పుడు మా మహేంద్ర బాబుని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచేసి నేను రిటర్న్ కూడా స్టార్ట్ అయిపోయాను అనమాట. అండ్ ఇప్పుడైతే కొత్త వలసలో బస్ ఎక్కానండి. కొత్త వలసలో బస్ ఎక్కి గోపాలపట్నం వరకు వెళ్ళాలన్నమాట. అండ్ అమ్మ అయితే ఇంకా ఇడ్లీ చేసి పెట్టారనమాట. ఎలాగ టెంపుల్కి వెళ్తున్నావు కదా అని చెప్పి అలా డిన్నర్కి అయితే ఇంకా ఇడ్లీ అయితే రెడీ చేసేసారండి. తినేసి అండ్ బయలుదేరి వచ్చేసాను అనమాట. నేను కొత్త వలసలో అయితే ఇంకా 8:30కి ఈ టైంకి అయితే బయలుదేరానండి. ఆ టైంకి నేను ఎప్పుడు సింగిల్గా ఎప్పుడూ రెడీ అవ్వలేదన్నమాట ఎక్కడికి వెళ్ళడానికి. సో ఇదే ఫస్ట్ టైం అండి. కానీ తప్పదు కదా, ఇంకా మా బావ అయితే ఇంకా లీవ్స్ పెట్టుకోవడానికి అసలు కుదరలేదు.
అండ్ నేనైనా సరే వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పి నేను ఒక్కదాన్నే అక్కడి నుంచి బయలుదేరి పిల్లలతో వచ్చానండి.
అండ్ ఇప్పుడైతే మనం
గోపాలపట్నం అయితే వచ్చేసామండి. గోపాలపట్నం ఇప్పుడు ఇక్కడ నుంచి బస్ అయితే ఎక్కాలి. అండ్ ఎక్కడికి simhachalam వెళ్ళడానికి అయితే బస్సు ఎక్కాలి, లేదంటే మనకి ఆటో కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఏది ఉంటే అది ఎక్కుదామని చెప్పి వెయిట్ చేస్తున్నానండి. అసలు సింగిల్గా ఎప్పుడు ఇలా జర్నీ చేయలేదన్నమాట. అండ్ అక్క వాళ్ళందరూ కూడా ఊర్లో నుంచి బయలుదేరి వస్తున్నారు. అండ్ మా బావ వచ్చుంటే ఇంకా మహేంద్ర బాబుని ఈజీగా తీసుకెళ్ళి ఇంకా simhachalam వెళ్ళడానికి అయ్యేది అనిపించింది, కానీ కుదరలేదు. సో అందుకని చెప్పి ఇంక నేనే అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేసి సో నేను ఇక్కడికి వచ్చేసాను అనమాట. అండ్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా అన్నయ్య వాళ్ళ బాబు కూడా ఉంటాడు. సో ఇంకా కొంచెం టెన్షన్ తక్కువ అనమాట. అండ్ ఎప్పుడూ కూడా మా మహేంద్ర బాబుని ఒక్కసారి కూడా ఎక్కడా ఉంచలేదండి. సో డే టైంలో అయితే ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే ఉంచి వెళ్ళేదాన్ని. కానీ ఈసారి మాత్రం మహేంద్ర బాబుని ఒక్క నైట్ అయితే ఉంచాలి, ఇంకా తప్పదని చెప్పి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంచామండి. సో అప్పటికే ఆ రోజు క్లైమేట్ అయితే ఇంకా వర్షం పడేలాగా ఇంకా ఫుల్గా ఉక్కపోతుంది అనమాట. మనకి మేమంతంతా ఉక్కగా ఉంటుంది కదండి ఫుల్గా. సో అదే విధంగా క్లైమేట్ అయితే ఉంది. అండ్ ఇంకా తీసుకురావడం ఎందుకులే అని చెప్పి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంచేసామండి. సో ఇప్పుడైతే నేను simhachalam అయితే వచ్చేసాము. simhachalam వచ్చిన తర్వాత ఇంకా అక్క వాళ్ళందరూ వస్తారండి ఊర్లో నుంచి. సో ఊర్లో నుంచి కూడా చాలామంది చుట్టాలందరూ వస్తారనమాట. సో అందుకని చెప్పి నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నానండి. అండ్ ఒక్కదాన్నే ఉన్నాను కదా, ఇంకా టెంపుల్ అది పైనుంచి లైటింగ్ అన్నీ చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. ఈ టైం అప్పుడు ఇంకా simhachalam ఎప్పుడూ రాలేదన్నమాట. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మా బావ రాకుండా. అండ్ ఊర్లో నుంచి అందరూ కూడా కొంతమంది అయితే నడుచుకునే వస్తున్నారండి. సొంట్యాం నుంచి simhachalam నడవాలి అంటే చాలా డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట. పిల్లలందరూ కొంతమంది అక్కడి నుంచి నడుచుకొని వస్తున్నారంట. చాలా గ్రేట్ కదండి. సో మేమైతే ఇక చుట్టాలైతే అందరూ వచ్చేసారండి. తాతయ్య వాళ్ళందరూ అయితే వచ్చేసారు. సో తాతయ్య వాళ్ళైతే ఒత్తులైతే రెడీ చేస్తున్నారండి. సో చూసారు కదండి simhachalam కొండపైన ఎలా ఉందో, మనకి మూన్ అయితే చాలా క్లియర్గా ఉంది కదా. సో ఊర్లో వాళ్ళందరం అయితే వచ్చేసామండి. సో ఆ రోజు స్పెషల్ ఏంటి అంటే డోలా పున్నమి అండి. మనకి డోలా పున్నమి ఎప్పుడు వస్తుందంటే గంధోత్సవం అయిన తర్వాత వచ్చే పౌర్ణమిని డోలా పున్నమి అంటారండి. సో ఈ డోలా పున్నానికి మా ఊరు వాళ్ళందరూ ఎన్నో కొన్ని సంవత్సరాల క్రితం నుంచి కూడా మాకైతే ఈ ఆచారం అయితే ఉందండి. సో ముందుగా అయితే మొదటి మెట్టు దగ్గర కొబ్బరికాయలు అయితే కొట్టేసాము. కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా మెట్లు అయితే ఎక్కడం స్టార్ట్ చేసామండి. సో మెట్లు ఎక్కేటప్పుడు ప్రతిసారి కూడా కొబ్బరికాయ కొట్టి మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తారండి. తొలి మెట్టు దగ్గర కొడతాము. అండ్ లోపలికి వచ్చిన తర్వాత విగ్రహం దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయలు అందరూ కొట్టిన తర్వాత ఇంకా దీపారాధన చేయడానికైతే కాగడ వెలిగిస్తారండి. సో కాగడ వెలిగించేటప్పుడు ఏంటంటే ముందుగా కాగడ తయారు చేసిన వాళ్ళు ఊరి నుంచి simhachalam వచ్చిన తర్వాత శ్రీ పైడితల్లమ్మ అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది కదండి సింహాచలానికి దగ్గరలో, అక్కడ దగ్గర కోనేరు అయితే ఉంటుందన్నమాట. ఎవరెవరు మగవాళ్ళు దీపారాధన చేస్తారో వాళ్ళందరూ కూడా అక్కడ కోనేరులో స్నానాలు చేసి వచ్చిన తర్వాత మాత్రమే దీపారాధన చేస్తారనమాట. అందరూ వెళ్ళే పని లేదండి. సో ఓన్లీ జెంట్స్ ఎవరైతే కాగడ పట్టుకొని వెలిగిస్తారో వాళ్ళు మాత్రం స్నానాలు చేసి రావాలండి. అందరూ కూడా దీపారాధన చెయ్యొచ్చు. ఎలా చేస్తారు అంటే, అండ్ ఇక్కడ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన పంచిగుడ్డలన్నీ కట్ చేసి ఒక డబ్బాలో పెట్టి ప్రతి ఒక్కరూ ఒక్కొక్క కుటుంబానికి చెందిన వాళ్ళు కొంతమంది అయితే వస్తారండి. సో వాళ్ళు కూడా ఆయిల్ పట్టుకొని వస్తారనమాట. ఈ చింపిన ఒత్తుగుడ్డలు అండ్ మనకి ఆయిల్ అన్నీ ఒకే దాంట్లో వేస్తారనమాట. అన్నీ ఒకే దాంట్లో వేసి కొండపైకి వచ్చేటప్పుడు అండ్ ఆ ఒత్తుల్ని చిన్న చిన్న బాక్సుల్లో అందరూ ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇంక అందరూ చిన్న చిన్న డబ్బాలు అయితే తెచ్చుకొని ఒక ఒత్తు మీద ఒత్తు వేసుకుంటూ కొండపైకి వెళ్తూ ఎన్ని ఒత్తులు ఉంటాయో అన్ని ఒత్తులు కూడా మనకి అలా వెలిగిస్తూనే ఉంటారండి. సో చాలా ఎక్కువ తీసుకొని వస్తారనమాట. సో అదేవిధంగా మా ఫ్యామిలీకి ఇంటికి పెద్ద ఎవరుంటారో వాళ్ళే ఈ దీపారాధన చేస్తారండి. సో కాగడ పట్టుకొని వెలిగిస్తారనమాట. అండ్ మా ఊర్లో అయితే మా కుటుంబానికి చెందిన వాళ్ళు రెండు ఫ్యామిలీలు ఉంటారనమాట. అండ్ ఇటు ఒక ఫ్యామిలీ పెద్ద అండ్ అటువైపు ఒక కుటుంబానికి చెందిన పెద్ద అయితే దీపారాధన చేస్తూ ఉంటారండి. సో ఇటువైపు అయితే ఇంకా మా మామయ్య అయితే చేస్తున్నారనమాట. సో ఇక్కడ మనకి దీపారాధన అవుతూ ఉందండి. చూసారు కదండి ఎంత బాగుందో అసలు దీపాలు వెలుగులతో అండ్ కొండంతా నిండిపోయిందనమాట. అండ్ చూడండి ఒక్కసారి ఎంత బాగుందో కదా. నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి, చాలా చాలా బాగా నచ్చిందండి. సో నేనైతే ఇంకా నా బాక్స్లో ఉన్న ఒత్తులైతే కంప్లీట్ అయిపోయాయి అనమాట. అందుకని చెప్పి నేను ముందుకైతే వచ్చేసానండి. సో మా ఊర్లో రెండు కుటుంబాలకి చెందిన వాళ్ళు ఉంటాం కదండి. సో అటువైపు ఇటువైపు వెలిగిస్తాం కదా, రెండు వైపులు కూడా సమానంగా ఒత్తులు వచ్చేలాగా మాత్రమే వెలిగిస్తామండి. ఒకరు కొన్ని పైకి వచ్చేంత వరకు, ఒకరు కింద ఉన్నంత వరకు కూడా అస్సలు వెలిగించరనమాట.
అండ్ రెండు కుటుంబాలు కూడా సమానంగా ఒత్తులైతే వెలిగించుకుని వస్తారండి. ఈ ఒత్తులు కూడా మనకి simhachalam వచ్చిన తర్వాత కాగడైతే తయారు చేశారు కదా, సో కాగడ తయారు చేసిన దగ్గర మాత్రమే అక్కడ ఒత్తులు చింపడము అండ్ ఆయిల్ వేయడము ఇవన్నీ చేసి తీసుకొస్తారనమాట. అండ్ ఇక్కడికి వచ్చి చేస్తారండి. అండ్ ఎందుకు అంటే అండ్ ఊర్లో ఏంటంటే ఎవరింట్లో వాళ్ళు ఉంటారు కదా, అక్కడి నుంచే బయలుదేరుతాం కదండి. సో ఇక్కడికి వచ్చాక ఏంటంటే అందరం అయితే ఒకే దగ్గర ఉంటాము, అందరం చేసే పని కాబట్టి ఇక్కడికి వచ్చి ఆ వర్క్ అయితే కంప్లీట్ చేస్తారనమాట. సో ఒత్తులు అయితే కంప్లీట్ అయిపోయండి. ఇప్పుడు మనకి మెట్లు ఎక్కుతూ ఉంటే ఇంకా అందరం అయితే ఫుల్గా ఆయాస పడిపోతున్నాం అనమాట. అండ్ మోకాల మెట్లు అయితే ఉన్నాయండి. సో అందుకే కొంచెం ఎక్కడానికి కొద్దిగా కష్టంగా ఉందన్నమాట. అండ్ మనకి మెట్లు ఎక్కేటప్పుడు ఎక్కడ కూడా మెట్ల పైన ఒక్క నెంబర్ కూడా కనిపించలేదండి. సో ఇన్ని మెట్లు ఉన్నాయని ఎక్కడ తెలియలేదన్నమాట. అండ్ ఎన్ని మెట్లు ఉన్నాయి ఏంటో తెలియదు, కానీ మా మామయ్య అయితే అంటున్నారు, మేమైతే మా చిన్నప్పుడు ఫస్ట్ తొలి మెట్టు ఎక్కితే ఇంకా పైకి simhachalam కొండ మీదకి వచ్చేంత వరకు కూడా ఎక్కడ ఆగేవాళ్ళం కాదు అని చెప్పారనమాట. సో ఆ రోజుల్లో పిల్లలుగా ఉన్నప్పుడు అంత హుషారుగా ఉండేవాళ్ళండి. సో ఈ రోజుల్లో మన పిల్లలు కొంచెం ఏదైనా చెప్తే చాలు ఇంకా అలసిపోతూ ఉంటారు కదా. సో ఇంకా మెట్లయితే ఎక్కడం ఆగిందండి. కొంతసేపు రెస్ట్ అయితే తీసుకుందామని ఇక్కడ ఆగామన్నమాట. అండ్ పైకి వచ్చేటప్పుడు చూసారు కదండి వ్యూస్, మనకి simhachalam ఎలా ఉంది ఏంటి, పైనుంచి అయితే చాలా బాగుందన్నమాట. మనకి ఇక్కడ ఒక మూవీ అయితే తీసారంటండి, కోర్ట్ మూవీ అంట. సో అక్కడ వ్యూ అంటే ఇలా ఉంటుందని చెప్పారు. అండ్ కోర్ట్ మూవీ అయితే నేనైతే చూడలేదులేండి. సో ఇంకా కాసేపట్లో simhachalam అయితే కొండపైకి అయితే వచ్చేసామండి, వచ్చేస్తామన్నమాట. అండ్ ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి, నిజంగా చాలా చాలా బాగుంది. అండ్ ఊర్లో వాళ్ళందరూ వచ్చారు కాబట్టి అందరితో పాటు ఫస్ట్ టైం ఇలా simhachalam అయితే వచ్చామండి. సో ఇంకా simhachalam కొండపైకి వచ్చేసరికి ఇంకా 12:15 12:30 ఇలా అయిపోయిందనమాట. కాసేపు ఆగుతూ కాసేపు రెస్ట్ తీసుకుంటూ అండ్ ఒత్తులు వెలిగిస్తూ ఇంకా చాలా బాగుందండి. అండ్ నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. అండ్ మనమైతే simhachalam కొండపైకి అయితే వచ్చేసామండి. సో డోలా పున్నమి కాబట్టి ఆ టైం కూడా ఇంకా జనాలు అయితే ఫుల్గా ఉన్నారనమాట. మనకి డోలా పున్నానికి ఏంటంటే మనకి ఒడిస్సా నుంచి, శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి వస్తూ ఉంటారండి. చాలామంది జనాలు అయితే వస్తారు. అండ్ మ్యారేజ్ వల్ల మేము డోలా పున్నమి రోజు అయితే రాలేకపోయాము, తర్వాత రోజు అయితే వచ్చామన్నమాట.
అండ్ తర్వాత రోజు వచ్చినా కూడా జనాలు అయితే చాలా చాలా మంది అయితే ఉన్నారండి. సో మనకి గుడి ముందుని చూస్తే మనకి అక్కడ గరిడి అయితే చేస్తున్నారనమాట. సో మనకి గరిడి అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదండి, మనకి సంక్రాంతి టైంలో అండ్ కనుమ రోజు అయితే ఇంకా ఊరంతా తిరుగుతారనమాట గరిడి పట్టుకొని. అండ్ మనకి simhachalam కూడా వస్తారండి సంక్రాంతి పండగ ముందు, భోగి పండగ రోజు ముందైతే వస్తారనమాట simhachalam. అండ్ జనాలను అయితే చూశారు కదా ఎంతమంది ఉన్నారో. ఇక్కడ కొంచెం గరిడీ చేసి పూజలు అయితే చేశారండి. సో ఇంకా మిగిలిపోయిన నూనె అది ఉంటే ఇక్కడ వేసేసి ఇంకా ఆయిల్ అంతా కంప్లీట్ చేసేయాలన్నమాట. సో అక్కడ ఆయిల్ మిగిలిపోతే ఆయిల్ అయితే వేసేసాము. అండ్ చందనోత్సవం ముందైతే అయిపోయింది కదా, చందనోత్సవానికి రెడీ చేసిన లైన్స్ కూడా అలానే ఉన్నాయన్నమాట ఇప్పటికీ కూడా. సో డోలా పున్నానికి కూడా చాలా మంది జనాలు అయితే వస్తారండి, అస్సలు ఖాళీ ఉండదు. సో ఆ రోజైతే ఒక్కరోజు ముందు వచ్చుంటే ఇంకా ఎక్కువ మంది జనాలు చూసేవాళ్ళం అనమాట. అండ్ మా చుట్టుపక్కల ఊర్లకే చాలా మందికి ఈ tradition అయితే ఉందండి. సో మా ఊరు వాళ్ళకి కూడా ఈ tradition అయితే ఉందన్నమాట. అండ్ ఇప్పటికైతే ఇంకా కొండపైకి అయితే వచ్చేసాము. లైన్స్ అవి ఇంకా అలానే ఉన్నాయి. సో కాసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి కదా. అండ్ ఆ పక్కన జనాలు చూసారా, ఇంకా అక్కడే అందరూ దుప్పట్లు అవి వేసుకుని చక్కగా పడుకున్నారు. అండ్ మేము కూడా ఇంకా చింత చెట్టు కింద ఒక దుప్పటి అయితే వేసుకున్నాం అనమాట. కాసేపు ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకొని మార్నింగ్ లేచి మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళాలండి. సో ఇదండి మా ఊరి డోలా పున్నమి ఆచారం అన్నమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మీ అందరికీ కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నానండి. అండ్ మా మహేంద్ర బాబుకి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు కదా, సో కొంచెం ఎర్లీగా బొజ్జున్నాడంట, ఇంకా టెన్షన్ లేదని చెప్పారు. ఓకే అండి, బాయ్ బాయ్.